Welcome to our channel. Telangana టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చింది. ఇక్కడ రిజల్ట్ యొక్క స్టాటిస్టిక్స్ చూస్తే పేపర్ 1లో క్వాలిఫై అయిన వాళ్ళ శాతం ఎక్కువ ఉంది, 72% ఉంది. మరి పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి 42.37 ఉంది. సోషల్కు సంబంధించి 35.86 ఉంది. సో ఈ మూడు పేపర్లు తీసుకుంటే పేపర్ 2 సోషల్లో చాలా తక్కువగా క్వాలిఫై కావడం జరిగింది. చాలామంది కూడా ఈసారి సోషల్ కంటెంట్ చాలా హార్డ్గా అడగడం జరిగింది, ఇండైరెక్ట్గా చాలా డెప్త్గా, మరియు దీంతో పాటు లెంతీ క్వశ్చన్స్ రావడం వల్ల వాటిని ఆప్షన్లు చదవడానికి కొంచెం తికమకగా ఇవ్వడం జరిగింది అని చెప్పడం జరిగింది. సో దాని ప్రకారం ఇక్కడ రిజల్ట్ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. సో దీనిలో కూడా ఇన్ సర్వీస్ టీచర్లు ఏపీ tet లాగే ఇన్ సర్వీస్ టీచర్లు ఇక్కడ కూడా మంచి రిజల్ట్ తీసుకురావడం జరిగింది. పేపర్ 1లో తీసుకుంటే ఇన్ సర్వీస్ 77% ఉంటే అదర్స్ 69 ఉన్నారు. తర్వాత maths and science paper 2 తీసుకుంటే 49% ఇన్ సర్వీస్ వాళ్ళు ఉంటే 38% అదర్స్ ఉన్నారు. ఇక సోషల్ సంబంధించి 40.72% ఇన్ సర్వీస్ టీచర్లు క్వాలిఫై కావడం జరిగింది. మిగతా వాళ్ళు 33.64% మాత్రమే జరిగింది. ఓవరాల్గా తీసుకుంటే పేపర్ 2 సోషల్కు సంబంధించి 35.86% మాత్రమే రావడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే పేపర్ చాలా మరి ఎబో యావరేజ్గా, అంటే ఒక రకంగా హార్డ్గా వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన వాళ్ళు కంటెంట్ సంబంధించి అంటే తెలుగు, ఇంగ్లీషు వీటికి సంబంధించి ఈజీగానే వచ్చింది, కానీ సోషల్ ఎట్లా సైకాలజీ అప్లైడే వచ్చింది. కానీ కంటెంట్కు సంబంధించి చాలా లెంతీగా, డెప్త్గా ఆన్సర్లు కూడా తికమక పెట్టే విధంగా ఉన్నాయన్నారు. దాని వాళ్ళు చెప్పినట్టుగానే ఇక్కడ రిజల్ట్ కూడా రిఫ్లెక్ట్ కావడం జరిగింది. ఓవరాల్గా 35%, 35.86% మాత్రమే పేపర్ 2 సోషల్లో క్వాలిఫై అనేది వచ్చింది. ఇది చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఇక మిగిలిన వారు ఎలాగూ నిరాశపడకుండా నెక్స్ట్ వచ్చేటువంటి టెట్కి ఇప్పటి నుంచే బాగా ప్రిపేర్ అయ్యి మంచి స్కోర్ సాధించే విధంగా ప్రయత్నం చేయండి. సో అన్నిసార్లు మనం అనుకున్నట్టు జరగకపోవచ్చు, అది మన తప్పు కూడా కాకపోవచ్చు. కొన్ని సెషన్లో పేపర్లు ఈజీగా వచ్చి కొన్ని పేపర్లు టఫ్గా కూడా రావడం జరుగుతుంది. నార్మలైజేషన్ ప్రాసెస్ లేకపోవడం అనేది కూడా కొంతవరకు ఇప్పుడు కలిసి రాలేదు. సో ఎవరు కూడా నిరాశపడకుండా నెక్స్ట్ tet కొరకు ఇప్పటి నుంచి తప్పకుండా సీరియస్గా ప్రిపేర్ కండి, మంచి రిజల్ట్ వస్తుందని ఆశిద్దాం.